ఈ ప్రాంతాల్లో మావోయిస్టులు అమర్చిన మందు పాత్రలను బలగాలు గుర్తిస్తూ నిర్వీర్యం చేస్తూ ముందుకు సాగుతున్నాయి. బలగాలు మందు పాత్రలను నిర్వీర్యం చేసినప్పుడు వచ్చే భారీ శబ్దాలతో ఈ ప్రాంతాలు దద్దరిల్లిపోయాయి. వాజేడు, వెంకటాపురం మండలాల మీదుగా నిరంతరం హెలికాప్టర్ల ద్వారా ఏరియల్ సర్వే నిర్వహిస్తున్నారు.
ఎర్రగుట్టలో మావోయిస్టుల కటం చేయాలంటూ
రెండు రోజులుగా ఎండలు తీవ్రమవడంతో కూంబింగ్ లో ఉన్న పదిహేను మంది జవాన్లు వడదెబ్బకు గురయ్యారు. వీరిని చికిత్స నిమిత్తం హెలికాప్టర్ ద్వారా వెంకటాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దుల్లోని దండకారణ్యంలో మావోయిస్టుల ఏరివేతకు ఆపరేషన్ కగార్ ఉధృతంగా సాగుతోంది. ఇక వంద కిలోమీటర్ల కర్రెగుట్టలు విస్తరించగా ఒక్కో క్యాంపులో కనీసం ఐదు వందల మంది ఉండేలా రెండు బేస్ క్యాంపులు కేంద్రం ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. ఇక ములుగు జిల్లా వాజేడు, వెంకటాపురం మీదుగా ఐదు రోజుల క్రితం కర్రెగుట్టలు చేరుకున్న బలగాలు ఇంకా చొచ్చుకుపోతున్నాయి. C R P F, COBRA, D R, Bastar fighters పెద్ద సంఖ్యలో జల్లెడ పడుతున్నాయి. గుట్టలు బాంబుల మోతతో దద్దరిల్లడాన్ని స్థానికులు కూడా నిర్ధారించారు. డ్రోన్లు, హెలికాప్టర్ సహాయంతో నిరంతరం గాలింపు చర్యలు కొనసాగిస్తూ రాత్రి పగలు తేడా లేకుండా గుట్టల్లో జల్లెడ పడుతున్నాయి. వెంకటాపురంలో మైన్, బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను అందుబాటులో పెట్టుకుని హెలికాప్టర్ ద్వారా కూంబింగ్ లో ఉన్న భద్రతా బలగాలకు ఆహారం, వాటర్ బాటిల్ సరఫరా చేస్తున్నారు. మరో వారం రోజులకు పైగా భద్రతా బలగాలు కర్రెగుట్టలను మకాం వేసి అమీ తుమి తేల్చుకోనున్న ప్రచారం కూడా జరుగుతోంది.